Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink Labs అనేది షేర్ చేసినటువంటి ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనుకోవచ్చు. అదే digital asset treasury, అంటే సింపుల్గా DAT అనుకోవచ్చు. దీని గురించి అయితే డీప్గా తెలుసుకుందాం. crypto ప్రాజెక్ట్ అంటే కేవలం ఒక టోకెన్ మాత్రమే కాదు, ఒక ఎకోసిస్టమ్, ఒక బిజినెస్ మోడల్ అని చెప్పేసి అనుకోవచ్చు. అక్కడే మనకు ఈ DAT అంటే digital asset treasury, ఈ DAT అనే ఫౌండేషన్ ఒక ప్రాజెక్ట్కి ఎంత పవర్ ఇస్తుందో ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ స్క్రీన్ షాట్లో InterLink labs చెప్తున్నది ఏంటంటే digital asset treasury అనేది ఒక ప్రాజెక్ట్కి ఒక బ్యాక్ బోన్ లాంటిది అనేది చెప్తున్నారు. అంటే ఒక ప్రాజెక్ట్ దగ్గర ఉన్నటువంటి strategic reserve of digital assets. ఈ ట్రెజరీ అనేది ఏం చేస్తుంది అనే విషయానికి వస్తే ప్రాజెక్ట్కి స్టెబిలిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఆ ప్రాజెక్ట్ యొక్క గ్రోత్కి సపోర్ట్ చేస్తుంది, అదేవిధంగా ఆ ప్రాజెక్ట్ యొక్క ఎకోసిస్టంలో ఒక నమ్మకాన్ని కూడా పెంచుతుంది. అదేవిధంగా ఈ ట్రెజరీ అనేది మనకెందుకు అవసరం అనే విషయాన్ని కానీ చూసుకుంటే మార్కెట్లో ఉన్నటువంటి చాలా ప్రాజెక్ట్స్ అనేవి కేవలం షార్ట్ టర్మ్ యొక్క హైప్ మీదే సర్వైవ్ అవటానికి ప్రయత్నిస్తాయి. కానీ ఈ DAT ఉన్న ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అనేవి కొన్ని సంవత్సరాల పాటు చాలా బలంగా నిలబడతాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా InterLink labs అనేది చెప్తున్న ముఖ్యమైన విషయానికి వస్తే హైప్ కాదు, కేవలం అన్నెసెసరీ టోకెన్ యొక్క ప్రింటింగ్ కాదు, అదేవిధంగా షార్ట్ టర్మ్లో ఫండ్ రైజింగ్ కూడా కాదు, ఇది ఒక రియల్ ఫైనాన్షియల్ ఫౌండేషన్ అని అయితే చెప్పుకోవచ్చు. దీనివల్ల మన ప్రాజెక్ట్ అనేది లాంగ్ టర్మ్ యొక్క సర్వైవల్కి అయితే సిద్ధమవుతుంది అనుకోవచ్చు. అంటే మార్కెట్ అనేది ఎంత అన్ప్రిడిక్టబుల్గా ఉన్నా కానీ ఈ ట్రెజరీ అనేది మన యొక్క ప్రాజెక్ట్ని అయితే కాపాడుతుంది. ఆ విధంగా కాపాడటానికి ఈ DAT అనేది ఏం చేస్తుంది అనే విషయానికి వస్తే, ఇప్పుడు మార్కెట్ అనేది క్రాష్ అయిందనుకోండి, అదేవిధంగా ప్యానిక్ సెల్లింగ్ కూడా అయిందనుకోండి, మన యొక్క ప్రాజెక్ట్లో ఈ DAT అనేది ఉంటే ప్రాజెక్ట్లో ఉన్న డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాలరీ అనేది వస్తుంది. ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆగవు. అదేవిధంగా ఉన్నటువంటి యూజర్స్కి ట్రస్ట్ కూడా పెరుగుతుంది. ఒక విధంగా లిక్విడిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనుకోవచ్చు. ముఖ్యంగా టోకెన్ యొక్క మ్యానిపులేషన్ అయితే తగ్గుతుంది. అంటే ఒక్క మాటలో కానీ చెప్పుకోవాలంటే ఈ DAT అనేది మన ప్రాజెక్ట్ యొక్క ఎకోసిస్టాన్ని బతికించేందుకు ఒక ఆక్సిజన్ సిలిండర్ లాంటిది అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు. InterLink labs చెప్తున్నటువంటి ఈ విషయం అనేది చాలా క్లారిటీగా అయితే ఉంది. ఏం చెప్తున్నారంటే DAT అనేది కేవలం ఒక టోకెన్ యొక్క స్టోరేజ్ అయితే కాదు, ఇది ఒక ఎకానమీని నడిపించేందుకు ఒక ఇంజిన్ లాంటిది. ఇదే గ్లోబల్గా ఎక్స్పాన్షన్కి ఒక ఆధారం అనుకోవచ్చు. అదేవిధంగా ఈ DAT అనేది ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, పార్ట్నర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా నమ్మకాన్ని ఇస్తుంది అనుకోవచ్చు. ముఖ్యంగా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్, ఏ crypto ప్రాజెక్ట్ అయినా కానీ ట్రెజరీ అనేది లేకుండా పెద్ద స్థాయిలో ఎక్స్పాండ్ అవ్వటం అనేది అసాధ్యం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ట్రెజరీ ఉన్న ప్రాజెక్ట్స్ గురించి, అదేవిధంగా ట్రెజరీ లేని ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే, ముందుగా ట్రెజరీ ఉన్న ప్రాజెక్ట్స్ని చూసుకుంటే ఇయర్స్ ఎహెడ్ ప్లానింగ్స్ అయితే చేస్తుంది, ఒక బిజినెస్ లా ఆపరేట్ అవుతుంది. యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాంగ్ టర్మ్కి సంబంధించిన కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా మన యొక్క టోకెన్కి రియల్ వాల్యూ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు ట్రెజరీ లేని ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే కేవలం హైప్ వేవ్ కోసం మాత్రమే అయితే ప్లాన్ చేస్తుంది. అదేవిధంగా షార్ట్ టర్మ్లో ఒక ఎయిర్ డ్రాప్ లాగా అయితే పనిచేస్తుంది. ముఖ్యంగా సస్టైనబుల్ అయితే కాదు. అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్రాజెక్ట్స్లోకి అయితే రావు. ఇప్పుడు ఈ డేటా అనేది ఏ విధంగా మన యొక్క టోకెన్ యొక్క వాల్యూను రియల్ వాల్యూగా మార్చుతుంది అనే విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, కొన్ని టోకెన్స్ అనేవి కేవలం స్పెక్యులేషన్ మాత్రమే పెరుగుతాయి. అటువంటి టోకెన్స్కి రియల్ బ్యాకింగ్ అయితే ఉండదు. కానీ DAT ఉన్న ప్రాజెక్ట్స్లో ఆ ప్రాజెక్ట్ యొక్క టోకెన్కి ఒక ఇంట్రెన్సిక్ వాల్యూ అయితే వస్తుంది. అదేవిధంగా ఉన్న లిక్విడిటీ అనేది దాని యొక్క ఎకోసిస్టంలో అయితే నిలబడగలుగుతుంది. హోల్డింగ్ ఎవరైతే చేస్తారో వారికి ఒక కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఒక ఎంటర్ప్రైజ్ లెవెల్ అడాప్షన్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే token plus asset plus economy, ఇదే ఒక ఎకోసిస్టమ్గా అయితే మారుతుంది. ఇక టోటల్గా చూపించిన స్క్రీన్ షాట్ అనేది మనకి ఇస్తున్నటువంటి మెసేజ్ ఏమిటి అనే విషయానికి వస్తే, ట్రెజరీ అంటే స్పెక్యులేషన్ని ఒక రియల్ వాల్యూగా మార్చే ఒక హృదయం అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే a strong DAT is equal ఒక బలమైన అదేవిధంగా లాంగ్ టర్మ్ crypto ప్రాజెక్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంటర్లింక్ నెట్వర్క్ కూడా ఇదే చెప్తుంది. DAT ఉన్న ప్రాజెక్ట్స్ కేవలం ఫ్యూచర్ కోసమే బిల్డ్ చేస్తుంది. అదేవిధంగా DAT అనేది లేని ప్రాజెక్టు ఒక హైప్ కోసం మాత్రమే రన్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ digital asset treasury గురించి డీప్ అనాలిసిస్. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ అర్థమయ్యాయి, అదేవిధంగా నచ్చాయి అని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.